Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 18వ వాక్యాన్ని మనం చదువుకుందాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 18వ వాక్యాన్ని మనము చదువుకుందాం. మిమ్మును అనాథలుగా విడువను, మీ యొద్దకు వత్తును. కొంతకాలమైన తరువాత లోకము నన్ను మరి ఎన్నడును చూడదు. నా దేవుని బిడ్డారా, ఈ యొక్క వాక్యంలో మిమ్మును అనాథులుగా విడువను, మీ యొద్దకు వత్తును అని ఇక్కడ రాయబడి ఉంది. మరి ఎవరు మరి మన యొద్దకు వస్తారు అనని మనము ఈ యొక్క వాక్యంలో మనం చూసినప్పుడు ఈ మాట స్వయాన యేసుక్రీస్తే మరి తన శిష్యులతో మాట్లాడుతూ ఉన్నాడండి. తన శిష్యులతో ఒక ఆదరణ కలిగినటువంటి మాటగా ఈ మాట తన శిష్యులతో చెప్తున్నాడండి. ఎందుకనంటే ఆయన ఈ లోకములోనికి వచ్చిన తర్వాత ఈ లోకములో ఆయన 33.5 సంవత్సరంలో 3.5 సంవత్సరం తన పరిచర్యలో తన శిష్యులతో పాటు ఆయన కలిసి దేవుని యొక్క సేవ చేస్తూ మరి తిరిగి ప్రభు యొద్దకు, దేవుని యొద్దకు ఆయన మరి ఆ వెళ్ళవలసినటువంటి ఆ గడియలు వచ్చినప్పుడు తన శిష్యులతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే, మీ యొద్దకు నేను వస్తాను, మిమ్మల్ని నేను అనాథులుగా విడిచిపెట్టను అంటున్నాడు. నా దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యాన్ని మనము చాలా జాగ్రత్తగా ఆలోచించినప్పుడు చాలాసార్లు కూడా నా అన్న వాళ్ళు లేరండి, ఆదరించే వాళ్ళు లేరండి, ధైర్యపరిచే వాళ్ళు లేరండి, మమ్మల్ని చూసుకునే వాళ్ళు లేరండి. లేకపోతే ఇదిగో మా యొక్క సంతోషములో, మా యొక్క బాధలో పాలు పంచుకునేవారు లేరండి అని చాలామంది కూడా ఒక ఒంటరి జీవితంలో కృంగిపోతున్నటువంటి సందర్భాలు ఎన్నో ఉంటాయండి. నేను ఇదిగో అందరూ ఉన్నా కానీ నేను ఒంటరిగా ఉన్నాను, నాకు ఎవరూ లేరు, ఈ రీతిగా ఉన్నాను అని వాళ్ళు బాధపడుతుంటారు. కానీ దేవుని యొక్క వాక్యం అంటది, నేను మిమ్మల్ని అనాథులుగా విడువను అంటున్నాడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఒకవేళ తండ్రులు విడిచినా, తల్లులు విడిచినా, పిల్లలు విడిచినా, లేకపోతే ఈ లోకములో ఉన్నటువంటి ఏ బంధమైనా మనల్ని విడిచిపెడుతుందేమో, ఏ బంధమైనా ఒకానొక సందర్భంలో మనల్ని ఒంటరిగా అనాథులుగా విడిచిపెడుతుందేమో, కానీ దేవుని యొక్క నా దేవుని బిడ్డలారా, బంధము అనేది, ఆత్మ బంధము అనేది ఎన్నడూ కూడా మనల్ని విడిచిపెట్టేది కాదండి. అందుకనే దేవుని వాక్యం అంటుంది, ఆయనట మనలను అనాథులుగా విడువడట, మన యొద్దకు వస్తాడట. కనుక ఈ రోజున కృంగిన సమయాలలో, బాధపడిన సమయాలలో, దుఃఖపడిన సమయాలలో మన యొద్దకు మనుషులు కాదండి రావాల్సింది, దేవాతి దేవుడే దిగి వస్తాడు. హల్లెలూయా. ఒకవేళ మనుషులు వచ్చినా మన బాధను ఆర్చేవారు, తీర్చేవారు ఎవరు ఉండరు. కానీ దేవుడు మన దగ్గరకు వస్తే మన సమస్యను ఆయన తీర్చగలడు, మన బాధను ఆయన తీర్చగలడు, మనకు ఉన్న ఇరుకు ఇబ్బందులను ఆయన తీర్చగలడు. కనుక నేను అంటాను, ఇదిగో మనకున్నటువంటి ఇబ్బందులలో ప్రభు రావాలని మనం కోరుకోవాలి, ప్రభు మన పక్షముగా ఉండాలని కోరుకోవాలి. కనుక ఆ రీతిగా ప్రభు మనతో మరి ఆ రీతిగా నివసించినట్లుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలు. ఈ ఉదయకాలమందు నాయన మీరు మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు. నిజమే ప్రభా, అయా మిమ్మల్ని నేను అనాదిగా విడువను, మీ యొద్దకు వస్తానని సెలవిచ్చిన దేవా, అయా నా తండ్రి నాయన, నీ బిడ్డల యొక్క కన్నీళ్లలో, ఇబ్బందులలో, సమస్యలలో, శోధనలలో అయా మీరు నిలిచి ఉండి నా ప్రభా ధైర్యపరిచి బలపరిచి నడిపించమని ప్రార్థిస్తున్నాను. ఈ వాక్యం వింటున్న ప్రతి వారిని మీరు ఆశీర్వదించి దీవించి కృపనిమ్మని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.